Welcome to Agmarks. Cabbage పంట చేతికొచ్చాక మరింత లాభాల దిశగా తీసుకెళ్లే దశే నిల్వ. కానీ చాలామంది రైతులు తగిన జాగ్రత్తలు పాటించక నష్టపోతున్నారు. అలాంటి తప్పులు జరగకుండా ఉండాలి అంటే రైతులు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. క్యాబేజీ సాగు చేయాలంటే మొదటిగా నేల ఎంపిక చాలా ముఖ్యమైనది. ఈ పంట ఇసుక నేలల నుండి గట్టిగా ఉండే మట్టి నేలల వరకు మంచి వృద్ధి చూపుతుంది. ప్రారంభంలో పంటలు తేలికపాటి ఇసుక నేలలను ఇష్టపడతాయి, ఎందుకంటే ఆ నేలల్లో వేగంగా మొలకెత్తటం, పెరగడం జరుగుతుంది. కానీ ఈ నేలల్లో తేమ ఎక్కువసేపు నిలవదు కాబట్టి వృద్ధి త్వరగా పూర్తవుతుందే తప్ప కాయల పరిపక్వత సరైన రీతిలో ఉండకపోవచ్చు. మరోవైపు భారీ మట్టి నేలల్లో తేమ ఎక్కువ కాలం ఉండటం వలన మొక్కల పెరుగుదల నెమ్మదిగా జరిగి కాయలు గట్టిగా, బలంగా తయారవుతాయి. ఇది నిల్వకు ఎంతో అనుకూలం. అటువంటి నేలల్లో పండే క్యాబేజీ హెడ్స్ ఎక్కువ రోజులు పాడవకుండా నిల్వ ఉండే లక్షణం కలిగి ఉంటాయి. రైతులు సీజన్కు అనుగుణంగా సరైన రకాలను ఎంచుకోవటం ద్వారా మంచి దిగుబడిని సాధించవచ్చు. విత్తనాల ఎంపిక సీజన్కు అనుసరించి భూమి స్థితిని బట్టి ఉంటే వ్యవసాయం నుంచి అధిక లాభాలు పొందటం సాధ్యమవుతుంది. అయితే చాలామంది చిన్న స్థాయి రైతులు సరైన సలహాలు లేకుండా వ్యవసాయం చేస్తూ చివరికి తక్కువ దిగుబడితో నష్టాలు చవిచూస్తున్నారు. నేల స్వభావం, విత్తనాల రకాలు, సీజనల్ పరిస్థితులు లాంటి విషయాల్లో అవగాహన లేకపోవటం వల్లే ఇది జరుగుతోంది. అందుకే ప్రతి రైతు తన భూమికి అనుగుణంగా సరైన నిర్ణయాలు తీసుకుంటే మాత్రమే వ్యవసాయం లాభదాయకంగా మారుతుంది. మరి ఈ క్యాబేజీ పంటను కోత తర్వాత నిల్వ చేయటంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే, మొదటిగా క్యాబేజీ త్వరగా పాడవకుండా ఉండాలి అంటే దానిలో క్షీణతకు కారణమయ్యే సూక్ష్మజీవుల గుణచర్యలను నియంత్రించాలి. అలా చేయటం వల్ల క్యాబేజీ యొక్క షెల్ఫ్ లైఫ్ పెరిగి కోత తర్వాత వచ్చే నష్టాలు చాలా మేర తగ్గుతాయి. నిల్వకు ఉంచే క్యాబేజీ తలలు గట్టిగా, పిడకలుగా, కాంపాక్ట్ హెడ్స్గా ఉండాలి. వీటిలో ఎలాంటి పగుళ్ళు, బురద మరకలు లేదా వ్యాధులు ఉండకూడదు. క్యాబేజీ సున్నా డిగ్రీ సెల్సియస్ వద్ద పాడవదు కనుక నిల్వగది ఉష్ణోగ్రత అంతే స్థాయిలో ఉండేలా చూసుకోవాలి. ముందుగా కోతకు వచ్చే క్యాబేజీ రకాలను సున్నా డిగ్రీల సెల్సియస్ నుండి ఒకటి పాయింట్ ఏడు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత వద్ద తొంభై రెండు నుండి తొంభై ఐదు శాతం సాపేక్ష ఆర్ద్రతతో రిలేటివ్ హ్యూమిడిటీ నాలుగు నుండి ఆరు వారాల వరకు నిల్వ చేయవచ్చు. చివరిగా కోయబడే క్యాబేజీ రకాలను అదే ఉష్ణోగ్రత మరియు ఆర్ద్రత వద్ద పన్నెండు వారాల వరకు నిల్వ చేయవచ్చు. ఈ విధంగా సరైన ఉష్ణోగ్రత, తేమ స్థాయిని కాపాడుతూ నిల్వ చేస్తే రైతులు క్యాబేజీని ఎక్కువ రోజులు పాడవకుండా నిల్వ చేసి మార్కెట్కి తగిన ధరలకు విక్రయించి లాభాలు పొందవచ్చు. తక్కువ ధరలో నిర్మించదగిన నిల్వ గదిని ఇటుక, ఇసుక గోదామని పిలుస్తారు. ఇది వ్యవసాయ స్థాయిలో రైతులు పండించిన పండ్లు, కూరగాయలు వంటి ఉత్పత్తులను కోత తర్వాత కొన్ని రోజులు లేదా వారాలు పాడవకుండా భద్రంగా నిల్వ చేసేందుకు ఎంతో ఉపయోగపడుతుంది. ముఖ్యంగా వేసవి మరియు పొడి కాలంలో గది లోపల ఉష్ణోగ్రతను నియంత్రించేందుకు ఇది బాష్పీభవన శీతలీకరణ సూత్రం మీద ఆధారపడి పనిచేస్తుంది. అంటే నీటి ఆవిరితో తేమను ఉత్పత్తి చేయటం ద్వారా గదిలో చల్లదనం ఉంటుంది. ఈ గోదాం సాధారణంగా డబుల్ గోడలతో, అంటే రెండు గోడల మధ్య ఖాళీతో దీర్ఘచతురస్రాకారంలో ఉండేలా నిర్మించాలి. గోడలు ఇటుకలు, ఇసుక మరియు సిమెంట్ కలిపి పటిష్టంగా నిర్మించాలి. అవసరాన్ని బట్టి పరిమాణం మారవచ్చు. ఈ గోడల మధ్య దాదాపు ఏడు పాయింట్ ఆరు సెంటీమీటర్ల వెడల్పు ఉండాలి. ఆ ఖాళీని నిండుగా ఇసుకతో నింపాలి. ఎందుకంటే ఈ ఇసుక రోజు తడిగా ఉంచితే గదిలో చల్లదనం ఏర్పడుతుంది. అలాగే గదికి అంతస్తు కూడా దాదాపు పదిహేను సెంటీమీటర్ల మందంతో ఇసుకతో తయారు చేయాలి. ఈ నిర్మాణం వల్ల పంటలు ఎక్కువ రోజుల పాటు తాజాగా ఉంటాయి, పాడవకుండా నిల్వ చేయవచ్చు. ఇది చిన్న రైతులు తక్కువ ఖర్చుతో తయారు చేసుకునే గోదాం విధానాలలో ఎంతో ఉపయోగకరమైనది. ఇసుక, ఇటుక తక్కువ ధర గోదాం యొక్క పైభాగం చల్లదనం కోసం చాలా ముఖ్యం. ఈ పైభాగాన్ని సాధారణంగా చెక్క పలకలు, మెష్ వైర్ లేదా వెదురు కర్రలు వాడుతూ నిర్మిస్తారు. వాటి మీద తడి జనపనార సంచులు వేసి కప్పుతారు. ఈ సంచులను తరచూ తడి చేసి ఉంచటం వలన పైభాగం నుండి లోపలికి చల్లదనం వెదజల్లుతుంది. గోడల మధ్య ఉన్న ఇసుకకు మరియు నేలపై ఉన్న ఇసుకకు రోజులో రెండు నుండి మూడు సార్లు నీటిని చల్లి తేమగా ఉంచాలి. ఈ తేమ గదిలోని గాలిని చల్లగా మార్చి ఉష్ణోగ్రతను తగ్గిస్తుంది. వేసవి కాలంలో బయట ఉష్ణోగ్రత ఎక్కువగా ఉన్నా ఈ గదిలో మాత్రం ఉష్ణోగ్రత బయట కంటే పది నుంచి పదిహేను డిగ్రీల వరకు తక్కువగా ఉంటుంది. అదే కాకుండా గదిలో సాపేక్ష ఆర్ద్రత తొంభై ఐదు శాతం వరకు ఉండేలా చూసుకోవాలి. ఇలా చేస్తే పంటలు తాజాగానే ఉంటాయి, ఎండిపోవు, పాడవు. ఈ రకమైన గదిని మీరు చిన్న పరిమాణంలో కూడా నిర్మించవచ్చు. ఉదాహరణకు ఒకటి పాయింట్ ఎనిమిది తొమ్మిది మీటర్ల పొడవు, ఒకటి పాయింట్ రెండు ఎనిమిది మీటర్ల వెడల్పు మరియు సున్నా పాయింట్ ఐదు ఆరు మీటర్ల ఎత్తు ఉన్న స్టోర్ సుమారు ముప్పై నుండి నలభై కిలోల వరకు పండ్లు లేదా కూరగాయలు నిల్వ చేయగలరు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే క్యాబేజీ పంటకు తేలికపాటి ఇసుక నేలల నుండి గట్టిగా ఉండే మట్టి నేలల వరకు అన్ని నేలలు అనుకూలం. ఇసుక నేలల్లో వేగంగా వృద్ధి చెందుతుంది. మొలకెత్తటం వేగంగా జరుగుతుందని కానీ తేమ ఎక్కువ నిలవక పంట పరిపక్వత తగ్గుతుంది. భారీ మట్టి నేలల్లో మరియు ఎక్కువ తేమ నిలిచే గట్టి నేలల్లో కాయలు బలంగా తయారై నిల్వకు అనుకూలంగా ఉంటాయి. మంచి దిగుబడి కోసం సీజన్కు సరిపోయే విత్తనాలను ఎంచుకోవాలి. కోత తర్వాత క్యాబేజీ పాడవకుండా ఉండాలి అంటే సూక్ష్మజీవుల ప్రభావాన్ని తగ్గించాలి. నిల్వకు ఎంపిక చేసే క్యాబేజీ తలలు గట్టిగా ఉండి పగుళ్ళు, బురద లేకుండా చూడాలి. క్యాబేజీని సున్నా డిగ్రీల సెల్సియస్ వద్ద తొంభై రెండు నుండి తొంభై ఐదు శాతం ఆర్ద్రతతో నిల్వ చేస్తే ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటాయి. ఇటుక, ఇసుక గోదాలు తక్కువ ఖర్చుతో తయారయ్యే ఈ గోదాం వేడి కాలంలో ఉష్ణోగ్రత తగ్గించి ఉత్పత్తులను నిల్వ ఉంచుతుంది. బాష్పీభవన శీతలీకరణ సూత్రం ప్రకారం తడి ఇసుక ద్వారా చల్లదనం ఏర్పడుతుంది. ఇది గదిలో ఉష్ణోగ్రతను పది డిగ్రీల నుండి పదిహేను డిగ్రీల సెల్సియస్ వరకు తక్కువగా ఉంచుతుంది. చిన్న స్థాయి రైతులు సులభంగా తయారు చేసుకునే వీలుగా ముప్పై నుండి నలభై కిలోల నిల్వ సామర్థ్యంతో ఈ గదిని నిర్మించవచ్చు.